Hello guys, welcome back to Shiva Vibes. Globe trotter story A range లో ఉంది భయ్యా? ఆ రేంజ్ లో ఉందా, అంతకు మించిన రేంజ్ లో ఉందా, అసలు రాజమౌళి మార్క్ స్టోరీలో కనబడబోతుందా అనేది క్లియర్ కట్ గా ఈరోజు తేల్చేద్దాం భయ్యా. Yes, globe trotter story clear cut గా ఇది ఏం చెప్తాను ఈరోజు అదే వస్తుంది. 90% కాదు 70%. ఎస్, ఇక మనము స్టోరీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వదిలిన పోస్టర్ ఇది కుంభ, మనం విలంది పృథ్వీరాజ్ సుకుమారన్. సో దాని తర్వాత హీరోయిన్ వదిలాడు. అండ్ ఇక మన హీరో అయితే వదలలేదు ఏ క్యారెక్టర్ అని, బట్ ఒక పోస్టర్ అయితే వదిలారు, మీకు గుర్తుందో లేదో. అదే త్రిశూలము అండ్ మూడు నామాలతో అండ్ నందితో ఒక డాలర్ అయితే వదిలాడు అనమాట. సో అదే ఒక పోస్టర్ ఖచ్చితంగా. సో ఈ మూడు కలిపి అండ్ ఇప్పుడు వదిలిన సాంగ్ తో కలిపి ఈ స్టోరీ ఇదే అని నేనైతే ఫిక్స్ అయ్యాను. ఎస్, ఖచ్చితంగా అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా ఈ స్టోరీ ఇదే యాజ్ it is కాకపోయినా పక్కా 70% స్టోరీ ఇదే ఉంటుంది, అందులో డౌటే లేదు. ఎందుకంటే రాజమౌళి గారి సినిమాల్లో మీరు ఏ సినిమాని తీసుకోండి, స్టోరీ చాలా సింపుల్ గా ఉంటుంది. బట్ ఆయన ఇచ్చే ఇంపాక్ట్ ప్రతి సీన్ లోను, ప్రతి షాట్ లోను, ఎలివేషన్ సీన్ లోను అండ్ స్టోరీ టెల్లింగ్ లోను ఒక లెవెల్ కి తీసుకెళ్ళిపోతాడు. That is the magic of SSR Rajamouli. First of all చూసుకుంటే కథలకు వెళ్ళిపోతే కథ ఏంట్రా అంటే క్లుప్తంగా శివుడు భయ్య. ఎస్, ఇది పక్కా శివుడి సినిమా, అందులో డౌట్ లేదు. శివుడి దగ్గర శివుడి కోసం జరిగబోయే, శివుడి చుట్టూ జరగబోయే సినిమా ఇది, కథ ఇది, అందులో డౌటే లేదు. ఎలా అంటే ఇప్పుడు మనకు విలన్ ఉన్నాడు పృథ్వీరాజ్ సుకుమారన్. అతనైతే ఒక పోస్టర్ వదిలాడు అతనిది, అతడు కుంటివాడు. Yes, handicap. Yes, first time ఇలాంటి కథతో వస్తుండేది మన రాజమౌళి. ఎందుకంటే విలన్లు భారీ భారీగా ఉంటారు అతని సినిమాలో. బట్ ఇప్పుడు మాత్రం చాలా globe trotter GLOBE level సినిమాకి కుంటోడిని పెట్టాడు అనమాట. ఎస్, ఇప్పుడు ఆ కుంటోడు పేరు కుంభ. కుంభ అంటే మీనింగ్ ఏంటి? ఒక కుండ. ఎస్, మీరు విన్నది నిజమే, ఒక పెద్ద కుండ కుంభ అన్న పేరుకి నిర్వచనం. సో ఆ కుండ ఏంటి, అసలు కుంభకి సంబంధం ఏంటి అంటే మనం మహాభారతంలోకి వెళ్ళాలి. మహాభారతంలో దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు, మనము మధ్యకి చిలుకున్నట్టు చిలుకుతూ ఉంటారన్నమాట సముద్రంలో, మీకు గుర్తుందో లేదో. ఆ చిలుకుతూ ఉంటే విషం ఒకవైపు అండ్ అమృతం ఒకవైపు వస్తుంది. అమృతం ఒక పెద్ద కుండలోకి వెళ్తుంది, ఆ దాన్నే కుంభ అంటారు. ఏ అర్థమైందా? ఈ కుంభ అమృతం అంటే ఈ కుంభలో ఉండే అమృతం కోసం ఈ కుంభ ట్రై చేస్తున్నాడు. ఎస్, సో ఈ కుంభ తర్వాత వదిలిన పోస్టరే హీరోయిన్ మందాకిని. మందాకిని అంటే ఇంకేమీ లేదు భయ్యా, రివర్, వాటర్. మందాకిని అంటే వాటర్, అంటే శివుడి నెత్తి మీద ఉండేది ఎవరు? గంగ. సో ఆ గంగే ఈ మందాకిని. సో ఇక్కడ కూడా మందాకిని శివుడితో ముడిపడే ఉంది. సో ఇక్కడ కుంభ కూడా శివుడితో ముడిపడి ఉంది, ఇక్కడ మందాకిని కూడా శివుడితో ముడిపడి ఉంది. ఇప్పుడు హీరో పోస్టర్ వదలేదు, బట్ డాలర్ వదిలాడు పోస్టర్ తో, అంతే. ఆ డాలర్ లో ఏముంది? త్రిశూలం ఉంది, మూడు నామాలు ఉన్నాయి అండ్ ఇక్కడ ఈ నంది ఉంది. సో ఇవన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? శివుడి దగ్గర ఉంటాయి. సో శివుడు కోసం పనిచేసే వ్యక్తే శివుడే ఈ మహేష్ బాబు. ఎస్, సో అంత పవర్ఫుల్ అయిన అమృతం విలన్ చేతికి, కుంభ చేతికి చిక్కితే ఇంకా సర్వనాశనమై సృష్టి అంతా అని ఇప్పుడు మన శివుడుగా ఉన్న మహేష్ బాబు దీన్ని అడ్డుకుంటాడు. యాజ్ అండ్ మందాకిని దీన్ని అడ్డుకుంటది, దానికి హెల్ప్ చేస్తుంది. సో మొత్తాన్ని వీళ్ళిద్దరూ కలిపి ఈ కుంభాన్ని ఏసి పారదుబ్బుతారు. ఎస్, ఇది భయ్య కథ అయితే. ఇది యాజ్ it is Anji సినిమానే గుర్తొస్తుంది కదా ప్రతి ఒక్కరు కూడా విన్నప్పటి నుంచి. ఎస్, అంజి కూడా సేమ్ స్టోరీనే, ఏం ఉండదు. బట్ ఈ అంజి స్టోరీని ఇప్పుడు ఒక లెవెల్లో తీసుకెళ్ళిపోతున్నాడు. సో లెవెల్లో తీయబోతున్నాడు. ఇదే కథ పర్ఫెక్టా అంటే చెప్పలేను కానీ బట్ 60 to 70% ఇదే కథ ఉంటుంది భయ్యా రాజమౌళి సినిమా, అందులో డౌటే లేదు. బట్ ఇప్పుడు ఏం మెస్మరైజ్ చేయబోతున్నాడో, ఇంతకంటే బెటర్ గా ఏం తీయబోతున్నాడు అనేది ఇప్పుడు మనం చూడాలి మళ్ళా. సో ఈ రోజు globe trotter event జరగబోతుంది. సో ఆ ఈవెంట్ లో ఇంకా కొన్ని కొన్ని తెలియాల్సి ఉంది, తెలుస్తాయి. చూద్దాం ఏ లెవెల్ కి తీసుకెళ్తాడో ఈ ఆ ఒక్క గ్లిప్స్ తో. సో మీకేమనిపిస్తుంది నేను చూపించిన ఈ ప్రిడిక్షన్? తప్పకుండా నాకు అక్కడ తెలియజేయండి. మళ్ళా నాకైతే ఖచ్చితంగా ఇదే స్టోరీ ఉంటది, దీన్ని మలుపు మలుపులుగా తిప్పుతూ ఉంటాడు. అండ్ విజువల్స్ తో, ఆ స్పెక్టాక్యులేషన్ తో అండ్ ఆ స్క్రీన్ ప్లే తో మనల్ని కట్టిపడేస్తాడు. సో ఇది భయ సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది? ఈ స్టోరీ ఇదే ఉంటుంది అనుకుంటారా లేకపోతే కొత్త స్టోరీ అనుకుంటారా? తప్పకుండా కామెంట్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.